బౌలింగ్ చేస్తూ గుండెపోటుతో కన్నుమూసిన యంగ్ క్రికెటర్. ఈ మధ్య ఎక్కువ మంది అభిమానుల్ని సంపాదించుకున్న ఆట ఏదైనా ఉందా అంటే అది క్రికెట్. మైదానంలో ప్లేయర్స్ క్రికెట్ ఆడుతున్నారంటే స్టేడియంలో అభిమానులు ఉర్రూతలూగిపోతారు. అభిమాన క్రికెటర్ ఫోర్ సిక్స్ కొడితే మురిసిపోతారు. అవుట్ అయితే అంతే బాధపడతారు. అయితే అంతర్జాతీయ క్రికెట్లో అప్పుడప్పుడు విషాదాలు కూడా చోటు చేసుకుంటాయి. ఆస్ట్రేలియా ఆటగాడు ఫిల్ హ్యూస్ మైదానంలోనే చనిపోయాడు. అలా భారతదేశానికి చెందిన రామ్ లంబా కూడా ఇదే రీతిలో కన్నుమూశారు. ఈ దురదృష్టకర ఘటనలను క్రికెట్ అభిమానులు ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నారు. తాజాగా అలాంటిదే మరో విషాద ఘటన చోటు చేసుకుంది. క్రికెట్ ప్రపంచంలో విషాదం నెలకొంది. ఒక యువ ఆటగాడు బౌలింగ్ చేస్తూ గ్రౌండ్లోనే కుప్పకూలిపోయాడు. గుండెపోటుతో ప్రాణాలు వదిలాడు. జమ్మూ కాశ్మీర్కి చెందిన ఇరవై ఏళ్ల బౌలర్ హైబ్ యాసిన్ మైదానంలోనే కుప్పకూలాడు. బౌలింగ్ చేస్తూ గుండెపోటు రావడంతో అక్కడికక్కడే తుది శ్వాస విడిచాడు. దీంతో ఆ యువ ఆటగాడి కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. తోటి సహచరులు, స్నేహితులు ఆ ఆటగాడి మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. యువ క్రికెటర్ మృతి పట్ల సోషల్ మీడియాలో కూడా సంతాపం వ్యక్తమవుతుంది. వివరాల్లోకి వెళ్తే శుక్రవారం బారాముల్లాలోని పట్టణంలో హంజివారాలో జరిగిన మ్యాచ్లో సుహైబ్ యాసిన్ మరణించాడు. బౌలింగ్ కోసం పరిగెత్తుతుండగా సుహైబ్ మైదానంలోనే కుప్పకూలిపోయాడు. సుహైబ్ ఒక్కసారిగా కుప్పకూలడంతో ఆట నిలిచిపోయింది. క్రీడాకారులు, హాజరైన వారిలో తీవ్ర ఆందోళన నెలకొంది. క్షణం ఆలస్యం చేయకుండా సుహైబ్ను చికిత్స నిమిత్తం స్థానిక ఆసుపత్రిలో చేర్పించారు. కానీ అప్పటికే చాలా ఆలస్యమైంది. సుహైబ్ చనిపోయినట్లు వైద్యులు ప్రకటించారు. ప్రాథమిక సమాచారం మేరకు యువ బౌలర్ గుండెపోటుతో మరణించినట్లు సమాచారం. కొన్ని రోజుల క్రితం నోయిడాలో కూడా క్రికెట్ ఆడుతూ పిచ్పై ఒకరు చనిపోయారు. ఇప్పుడు ఈ మొత్తం కేసును పోలీసులు విచారిస్తున్నారు.